హాయ్ ఫ్రెండ్స్, ఒక సబ్మెరైన్ పేలిపోవడం మీరు విన్నారా? ఇది యుద్ధంలో కాదు, కానీ ఒక మిస్టరీలో. ఇంకా ఆలస్యం ఎందుకు, స్టోరీలోకి వెళ్దాం. ఒక రాత్రి విశాఖపట్నం సముద్రపు అడుగున ఓ శబ్దం వచ్చింది. బాహ్య ప్రపంచానికి కనిపించని ఓ నౌక పేలిపోయింది. ఇది యుద్ధగాథ కాదు, ఇది ఓ నిశ్శబ్ద మరణ కథ. ఇది ghaji mystery. అదేంటో పూర్తిగా తెలుసుకుందాం. 1971లో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం మొదలైంది. అదే సమయంలో పాకిస్తాన్ ఒక శక్తివంతమైన సబ్మెరైన్ని భారతదేశంపై దాడి చేయమని పంపింది. దాని పేరే Ghaji. ఇప్పుడే చిన్న విషయం చెప్తాను. ఇక్కడ సబ్మెరైన్ అంటే ఏమిటి అనుకుంటున్నారా? అది ఒక ప్రత్యేక నౌక. సముద్రపు అడుగున కూడా నడుస్తుంది. బయటికి కనిపించకుండా నీటి లోపల దాగి ఉండగలదు. అంతేకాదు, దీని లోపల బాంబులు, క్షిపణులు, సైనికులు ఉంటారు. యుద్ధంలో శత్రువుని రహస్య దాడి చేయడానికి వీటిని వాడతారు. అయితే ఈ Ghaji కథ ఏంటో చూడండి. Ghaji విశాఖపట్నం తీరానికి చేరిన తర్వాత రాత్రి సముద్రంలో భారీ శబ్దంతో పేలిపోయింది. అది ఎలా జరిగింది? ఎవరు పేల్చారు? ఇవే అసలు మిస్టరీ. భారత నౌకాదళం చెబుతుంది ఏంటంటే, మేమే దాన్ని పేల్చేశాం. కానీ పాకిస్తాన్ చెబుతుంది దాని లోపల బాంబులు ఉండటంతో అవే పేలిపోయాయని చెప్తుంది. అయితే ఈ సంఘటన 1971లో నిజంగా జరిగింది. విశాఖ తీరంలో Ghaji మిగతా భాగాలు బయటపడ్డాయి. దీనికి సంబంధించిన పాత పత్రికలు, ఫోటోలు, డాక్యుమెంట్లు ఇప్పటికీ లభిస్తున్నాయి. Ghaji మునిగిన నిజం ఎవరికీ తెలియదు. ఇది యుద్ధగాథనా లేక రహస్య మరణమా? మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి.